Hi views, Arvind Singh వయసు నలభై సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల వయసున్న కూతురుంది, తొమ్మిది సంవత్సరాల వయసున్న కూతురుంది, ఏడు సంవత్సరాల వయసున్న కొడుకున్నాడు. మొన్న వాళ్ళ కొడుకు స్కూల్లో ఫీజు కట్టలేదని చెప్పేసి చెప్పాడు. అండ్ స్కూల్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. స్కూల్కి వెళ్ళాడు, పిల్లోడిని తీసుకుని ఇంటికి వచ్చాడు. వాళ్ళిద్దరు ఆడపిల్లలు లేరు. వాళ్ళ ఆవిడ ఏదో హెల్త్ బాగోక బయటికి వెళ్ళింది ఆసుపత్రికి. ఇది బీహార్లోని గోపాల్గంజ్ జిల్లా. Then ఆ పిల్లోడు మరలా అడిగాడు, ఫీజు కడితే నేను స్కూల్కి వెళ్తాను కదా, ఫీజు ఎందుకు కట్టలేదు? ఇంకంతే, మెకానిక్ కదా, ఇంట్లో ఏవో ఉన్నాయి వాడి దగ్గర ఎక్విప్మెంట్లు. ఆ పిల్లోడిని చంపాడు కదా, తల మండు రెండు వేరైపోయింది. కన్న కొడుకు, భార్య ఇంట్లో లేదు, ఏదో ఆసుపత్రికి వెళ్ళింది ఒంట్లో బాగోక, కూతుళ్ళేమో ఆసుపత్రిలో ఉన్నారు. వీడికి వీళ్ళ అమ్మ నాన్న కష్టపడి ఇచ్చినటువంటి ఇల్లు రిమైనింగ్ ఉన్నాయి. చంపాడు. అలాగే పిల్లోడు తల పట్టుకొని ఉన్నాడు. ఈలోపు ఆ పిల్లోడికి సంబంధించి అక్క చెల్లెళ్ళు, that means చంపాడు కదా అరవింద్ సింగ్, వాడి బిడ్డలు వచ్చారు. చూసి పెద్దగా అరుపులు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఏదో వాడికి శక్తి ఆవహించినట్టు, నేను ఇంకా వీడి కోసం ఇల్లు కట్టాల్సిన పని లేదు, నేను ఇంకా వీడి కోసం ఆస్తిని కూడబెట్టాల్సిన పని లేదు, నాకు తెలిసి నేను జైల్లో ఉంటా, కానీ త్వరలో బయటికి వస్తా, ఇక నాకు ఏ బాధ్యతలు లేవు. అంటే ఆడపిల్లల సంగతి ఏంటి? ఎవరో ఒకరు లేపుకెళ్తారా, లేదంటే ఇప్పుడు ఎవరన్నా అమ్మేసుకుంటాడా? పిచ్చి పెట్టినట్టుందండి ఆ కోడికి. కరోనా తర్వాత ఇటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. బీహార్లో ఇప్పుడు మద్య నిషేధం ఉంది. మందు తాగి మందు తాగకుండా ఇప్పుడు ఉండటం వల్ల బుర్ర దుబ్బినట్టుంది వాడికి. వాడు మెకానిక్ మరలా పోలీసు అరెస్ట్ చేసి పట్టుకెళ్ళారు. మీలో ఎవరైనా సరే సైకలాజికల్ తేడాగా ఉంటూ పిల్లల పట్ల మీకు ఈ విధంగా అనిపిస్తూ ఉంటే ముందెళ్ళి పోలీసులు లొంగిపోండి, వాళ్ళు మీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. లేదంటే డాక్టర్ కలవండి, ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. పిల్లల్ని చంపడం ఏంట్రా బాబు అసలు? స్కూల్ ఫీజు అడిగాడని చెప్పేసి కొడుకుని చంపేస్తారా? మేబీ నేను అనుకోవటం ఇంకేదైనా రీజన్ ఉండొచ్చు. ఆ పిల్లోడు వీడికి పుట్టలేదని అనుకుని ఉంటాడు వాడు, వాడు భార్య మీద అనుమానం అయి ఉండిద్ది, ఇంకా వేరే వేరే రీజన్స్ ఏదైనా ఉండొచ్చు, లేదా వీడు ఏదైనా చేస్తుంటే ఆ పిల్లోడు చూసి ఉండొచ్చు. స్కూల్ ఫీజు అడిగాడు, స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాను, ఇక నేను వీడిని భరించలేను, ఇక నేను వీడికి ఇల్లు కట్టలేను, ఆస్తి సంపాదించలేను, అందుకని వీడిని చంపేస్తున్నాను. నమ్మేలా ఉందా? మీరైతే జాగ్రత్త, ఇటువంటి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ పిల్లలు జాగ్రత్త.